ఉన్నావా? నువ్వు నిజమైనటువంటి పీస్ని నువ్వు పొందుకున్నావా? ఈ రోజున సమాధానము అనేది మనుషులందరికీ కూడా చాలా అవసరం. అందుకనే రకరకాలైనటువంటి సంఘ సంస్థలు ఏర్పడినటువంటి ఉన్నాయి. ప్రపంచ దేశాల మధ్యలో శాంతి లేదు, మనుషుల మధ్య సమాధానం లేదు. మరి అంతేకాదు, ఆ రాజ్యానికి రాజ్యానికి మధ్యలో రకరకాలైనటువంటి విభేదాలు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మరి సమాధానమును నీవు కనుగొన్నావంటే, are find the peace అంటే మనకు తెలుసు, ఒక బట్టల అంగడిలోనికి వెళ్ళినప్పుడు మనకి అక్కడ ఆ వస్త్రాలు దొరుకుతాయి. అంతేకాదు, ఐస్ క్రీమ్ షాప్కి వెళ్తే ఐస్ క్రీమ్ దొరుకుతుంది, కూరగాయల షాప్కి వెళ్తే కూరగాయలు దొరుకుతాయి. మరి సమాధానం అనేది మనకి ఎక్కడ దొరుకుతుంది? ఈ లోకంలో ఎంత